హాయ్ అండి, కాలర్ నెక్ కోట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. అయితే ఈ కోట్ అనేది మనకు డ్రెస్సెస్ పైకి కానివ్వండి, లేదంటే లెహంగాస్ పైకి కానివ్వండి, ఎక్స్ట్రాగా అట్రాక్షన్గా కనపడడానికి వేసుకుంటామండి. ఆ కోట్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో విత్ కాలర్ నెక్తో అనేది నేను చూపిస్తానండి. ముందుగా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా 4 మడతల కింద ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ అనేవి సమానంగా చూసుకోండి. సమానంగా చూసుకున్న తర్వాత మనకి షోల్డర్ అనేది ఎంత వచ్చిందో షోల్డర్ని సగ భాగానికి చేసుకొని లైన్ మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా చంక డౌన్ కూడా షోల్డర్కి ఎంతైతే తీసుకున్నామో చంక డౌన్ కూడా అదే విధంగా తీసుకోండి. తర్వాత నెక్ వచ్చేసి నెక్ అనేది ఫ్రంట్ నెక్ పొడవైతే ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత చెస్ట్ ఎంత ఉందో చూసుకొని చెస్ట్ పార్ట్లో 4వ భాగం మార్కింగ్ చేసుకొని 1.5 ఇంచెస్ ఖర్చు కోసం తీసేసుకోండి. అదేవిధంగా కింది భాగానికి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసేసుకోండి. ఎందుకంటే కింద మనము సైడ్ స్కర్ట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కాబట్టి 1.5 ఇంచు ఖర్చుకు తీసుకున్నాక తర్వాత 1 ఇంచ్ అనేది ఇంకో ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది చేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా తీసుకోండి. క్రాస్గా తీసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో అందులో 2 భాగాల కింద చేసుకొని ఆర్మ్ లూజ్ ఇక్కడ లైన్ అనేది మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి వి షేప్ తీసుకున్నామండి. అయితే వి షేప్కి ముందుగా ఈ విధంగా అయితే డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అనేది మళ్ళీ ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి మళ్ళీ నెక్ అనేది లైన్ డ్రా చేసుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే మనము కోట్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసుకుంటామండి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను అది ఏ విధంగా అనేది. ఇలా 1 ఇంచ్కి ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకొని కట్ చేసుకోండి. అయితే కోట్కి మనము కింది వైపున క్రాస్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ మరియు అదేవిధంగా బ్యాక్ పార్ట్ రెండు కూడా డివైడ్ చేసుకోండి. ఎందుకంటే మనము ఫ్రంట్ నెక్ వేరు, బ్యాక్ నెక్ వేరు చేసుకున్నాం కాబట్టి రెండు కూడా వేరు చేసేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా మనం కాలర్ నెక్ డ్రా చేస్తున్నాం కాబట్టి ఒక 1.5 ఇంచ్ అనేది తీసేసుకుంటే సరిపోతుందండి. 1.5 ఇంచ్ పొడవు తీసేసుకొని ఈ విధంగా క్రాస్ మార్కింగ్ చేసుకోండి. కాలర్ నెక్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ దగ్గర వచ్చేసి మనము నెక్ దగ్గర ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాం కదండి. 1 ఇంచ్ స్ట్రైట్గా కట్ చేసుకొని నెక్ అనేది వి షేప్లో కట్ చేసుకొని మధ్యలోంచి ఓపెన్స్ అనేవి కట్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ రెండు తెలవడానికి కొత్త వారైతే ఈ విధంగా రాసి పెట్టేసుకోండి ఫ్రంట్ బ్యాక్ అని చెప్పేసి. ఇలా రెండు కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనము కొద్దిగా లోత్ అనేది తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు లోత్ తీసుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా లోత్ అనేది లైన్ డ్రా చేసుకొని కొద్దిగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది తీసేసుకొని లైనింగ్ క్లాత్ దానిపైన పెట్టేసుకొని ముందుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసేటప్పుడు మనము ఒరిజినల్ క్లాత్ పైన ఏదైనా డిజైన్ వచ్చిందనుకోండి, డిజైన్ పై వైపుకి వచ్చే విధంగా చూసుకొని మరి కట్ చేసుకోండి. డైరెక్ట్గా వేసి కట్ చేయకండి. ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ క్లాత్ షేప్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకోకండి. ఎందుకంటే మనకి ఇక్కడ డిజైన్ వచ్చింది, మనం అక్కడ ఆర్మ్ దగ్గర తీసేసామనుకోండి, తీసేస్తే మళ్ళీ మనకు డిజైన్ అనేది ఒక వైపున సీదా వస్తుంది, ఇంకో వైపున ఉల్టాగా వస్తుంది. అందుకని చెప్పేసి ముందుగా షోల్డర్ దగ్గర అయితే ఏం కట్ చేయకండి. చంక దగ్గర కానివ్వండి, షోల్డర్ దగ్గర ఏం కట్ చేయకుండా స్ట్రైట్గా కట్ చేసుకోండి. అయితే తర్వాత లూజ్ కుట్టు వేసేసి రెండు కూడా లైనింగ్ క్లాత్ అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ రెండు కూడా జాయింట్ చేసుకోండి. లేదు అంటే గమ్ పెట్టేసుకొని జాయింట్ చేసి అతికించేసుకుంటే సరిపోతుందండి. ఏ విధంగా అయినా అతికించేసుకోవచ్చు. తర్వాత మనం 1 ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్ క్లాత్ని ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకొని ముందుగా కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. రెండు కూడా ఫ్రంట్ పార్ట్లో వస్తాయి. ఈ విధంగా మనం 1 ఇంచ్ వదిలేసుకున్నాం కదా, అది కుట్టు అయితే వేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి రెండు కూడా జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా రెండు షోల్డర్స్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో రెండు కుట్లు వేస్తూ రెండు షోల్డర్స్ జాయింట్ అనేవి చేసేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత మనకి నెక్ అయితే ఈ విధంగా వస్తుందండి. అయితే మనం కాలర్ అనేది స్టిచ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ముందుగా మొత్తం ఎంత ఉందో నెక్ ఒకసారి కొలిచేసుకోండి. ఈ విధంగా టేప్ పట్టేసి మనం ఫోల్డ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక చివరి నుంచి ఇంకో చివరి వరకు రెండు కూడా మొత్తం కొలిచేసుకొని పెట్టేసుకోండి. అయితే కాలర్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి అని కూడా డౌట్ ఉంటుందండి. అయితే ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి మనకి ఫుల్ నెక్ కాలర్ అనేది పెట్టమంటారు, ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి హాఫ్ నెక్ నుంచి కాలర్ అనేది పెట్టమంటారు. అయితే మనం ఇక్కడ స్టిచ్ చేసేది హాఫ్ నెక్ అయితే పెట్టేస్తున్నాం. అంటే ముందుగా ఎడ్జెస్ నుండి స్టార్ట్ చేయడం కాకుండా మధ్యలోంచి అంటే ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ వదిలేసుకొని అక్కడి నుండి కాలర్ ఎంతవరకు పెట్టాలో అనేది కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత ఈ విధంగా టేప్తో అయితే కరెక్ట్గా ఎంత వచ్చిందో అంతవరకు కొలిచేసుకోండి. 14.5 వచ్చిందండి. కొలుచుకున్న తర్వాత క్యాన్వాస్ అయితే తీసుకోండి. అయితే క్యాన్వాస్ని ఒక్కో ప్లేస్లో బకరం అని కూడా పిలుస్తారండి. ఇది మనం మా సైడ్లో అయితే క్యాన్వాస్ అంటాము. ఈ విధంగా నెక్కు వేసే క్యాన్వాస్ అనేది తీసేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోండి. అంటే ఎంతవరకు మనం నెక్ అనేది కొలిచేసుకున్నామో అంతవరకు ఈ విధంగా కట్ అయితే చేసి పెట్టుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనము కాలర్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో కాలర్ అనేది డ్రా చేసుకున్నానండి. ముందుగా ఈ విధంగా 1.5 ఇంచ్ వెడల్పుతో ఇంకో లైన్ అయితే డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత స్కేల్తో స్ట్రేట్గా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనము క్యాన్వాస్ అనేది డబల్ ఫోల్డింగ్లో ఉంది కదండి, అందుకని చెప్పేసి మనకు వచ్చిన నెక్ పొడవు కూడా డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకొని మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కర్వ్ తిప్పేసుకొని ఒక వైపుకి మాత్రమే ఈ విధంగా కర్వ్ అనేది తిప్పుకోవాలండి. కిందకి మనకి స్ట్రైట్గానే ఉంటుంది, అయితే పైకి వచ్చేది మాత్రం మనకి కొద్దిగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్న తర్వాత లైన్ అనేది డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయితే కట్ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు జరగకుండా అయితే చూసుకోండి. తర్వాత మధ్యలో చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. మనకు కాలర్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా కాలర్ అని చెప్పేసి. తర్వాత లైనింగ్ క్లాత్ అనేది తీసుకోండి. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ముందుగా ఒరిజినల్ క్లాత్ అనేది కింద పెట్టేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ వేయండి. లైనింగ్ క్లాత్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న నెక్ ఉంది కదండి, క్యాన్వాస్తో నెక్ కట్ చేసాం కదా, క్యాన్వాస్ అనేది లైనింగ్ పైన పెట్టేసి అటు ఇటు జరగకుండా ఉండడానికి ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రాగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక మనకి హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టు అనేది వేయడం స్టార్ట్ చేయండి. ఈ విధంగా పైన చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేయండి. ఒక పావించు వెడల్పుతో మాత్రమే, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే కుట్టు అనేది వేసుకోవాలి, కింది వైపున వేసుకోకూడదు. కర్వ తిప్పుకున్నాం కదండి మనము, కర్వ తిప్పుకున్న వైపున మాత్రమే కుట్టు అనేది వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. మిగిలిన క్లాత్ వచ్చేసి ఇదంతా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. మనకు అక్కడ కర్వ తిప్పుకున్న దగ్గర రౌండ్గా తిరగడానికి చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత క్లాత్ని ఉల్టా సీదాగా తీసేసుకోండి. ఈ విధంగా సీదాకి తీసేసుకొని దాని వైపున ఒక పావించు వెడల్పుతో కుట్టు అనేది వేసి స్టిచ్ చేసుకోండి. ఒక వైపున మాత్రమే కుట్టు వేయాలండి, కింద వైపున వేయకూడదు. కింది వైపున ఓపెన్స్ ఉంచేసుకొని పై వైపున మాత్రమే ముందుగా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు అయితే వేసేసుకోండి. అయితే కాలర్లు అనేవి అన్నీ కూడా ఒకే విధంగా ఉండవండి. పొడవు వేరే ఉంటుంది, వెడల్పు కూడా వేరేగా ఉంటుంది, అండ్ కాలర్ డిజైన్స్ కూడా వేరే వేరేగా ఉంటాయండి. అన్ని కాలర్స్కి ఒకే విధంగా మనము కొలత అనేది తీసుకోవడానికి లేదు.
ప్రస్తుతానికి మనం స్టిచ్ చేస్తున్న కాలర్ వచ్చేసి ఈ విధంగా ఈ మోడల్లో ఉంది కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఇంకా వేరే మోడల్ కూడా నేను తర్వాత చూపిస్తానండి, కాలర్ నెక్లు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది. అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. అదేవిధంగా మనం కోట్కి కూడా మధ్యలో చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. టక్స్ పెట్టేసుకున్న దగ్గర రెండు టక్స్లు ఒకే దగ్గర వచ్చే విధంగా ఇలా కాలర్ అనేది దానిపైన పెట్టేసి కుట్టు అయితే వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు అనేది ఈ విధంగా మధ్యలోంచి స్టార్ట్ చేసి కుట్టు అనేది వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు వేసేటప్పుడు కొద్దిగా క్లాత్ అనేది జరిగినట్టు కనిపిస్తుందండి, ఒకసారి చూసేస్తే వేసేసుకోండి. తర్వాత రెండవ కుట్టు కూడా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. కాలర్ జాయింట్ చేసాం కదండి, కాలర్ జాయింట్ చేసిన దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. మన కాలర్ అనేది ఈ విధంగా వస్తుందండి. అయితే తర్వాత ఇక్కడ కాలర్ వేసిన దగ్గర ఖర్చులు కనిపిస్తున్నాయి కదండి, ఖర్చులు కనిపించకుండా ఉండడానికి ఒక 1 ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీస్లు అనేవి తీసుకోండి. క్రాస్ పీస్లు తీసుకొని క్రాస్గానే జాయింట్ చేసి కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మనము కాలర్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదండి, స్టార్టింగ్ వరకు మనము కాలర్ అనేది స్టిచ్ చేయలేము. అయితే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి పట్టీ అనేది వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు వేసుకున్న తర్వాత పట్టీ అనేది ఉల్టాగా మలిపేసుకోండి. అంటే ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. టక్స్ పెట్టేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టీ వేస్తాం కదండి, హెమ్మింగ్ పట్టీ లాగానే ఉల్టాకి మలిపేసుకోండి. ఈ విధంగా మలిపేసి ఒక పావు ఇంచు వెడల్పుతో మళ్ళీ కుట్టు అనేది వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత వేసిన కుట్టుని మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ క్లాత్ ఉన్న వైపుకి ఫోల్డ్ చేసేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. అయితే హెమ్మింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు హెమ్మింగ్ చేయించుకుంటే పర్లేదు. మనం డైరెక్ట్గానే కుట్టు అయితే వేసేసామండి. ఈ విధంగా పట్టీ వేసి ఒక పావించి వెడల్పుతో కుట్టు అయితే వేసేసాము. కాలర్ అయితే రెడీ అయిపోయిందండి. అయితే హ్యాండ్స్కి మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేయలేదు, స్లీవ్లెస్ కోటే అండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకొని హెమ్మింగ్ పట్టీ లాగానే హ్యాండ్స్కి కూడా చంక దగ్గర కుట్టు వేసేసానండి. ఈ విధంగా హెమ్మింగ్ పట్టీ లాగే తీసేసుకొని ఇలా కుట్టు వేసుకొని చిన్న టక్స్ అనేవి పెట్టేసుకొని ఉల్టాగా మలిపేసుకొని ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు వేసేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని డైరెక్ట్గా ఫోల్డ్ చేసి కుట్టు అయితే వేసేసానండి. ఈ విధంగా స్లీవ్లెస్ కాబట్టి ఈ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా అంటే సీదా మీద కుట్టు వేసి ఉల్టాగా తీసేసుకున్నా సరిపోతుందండి. ఆ విధంగా అయితే తిప్పలేదు, నేను డైరెక్ట్గా వేసేసాను. అయితే ఇక్కడ మనము సైడ్ స్కర్ట్స్ అనేవి కుట్టాలి కదండి. సైడ్ స్కర్ట్స్ కోసం ఒక 4.5 ఇంచ్ పొడవైతే తీసుకున్నాను. మన సైడ్ జాయింట్ల కోసం ఖర్చుకి ఎంత అయితే వదులుకున్నామో అంతవరకు మార్కింగ్ చేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. సైడ్కి కుట్టు వేసుకున్న తర్వాత మనము సైడ్ స్కర్ట్స్ కుట్టాలి కదా. స్కర్ట్స్ అనేవి ఒక 4.5 ఇంచ్ వరకే తీసుకున్నానండి. అయితే ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకొని స్కర్ట్స్ అనేవి స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా పైన చూపిస్తున్న విధంగా స్కర్ట్స్ అనేవి మలిపేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. రెండు వైపున కూడా అదే విధంగా కుట్టు వేసి సైడ్స్కి మనము కుట్టు అనేది వేసేసుకోండి, సరిపోతుంది. కింద ఎడ్జెస్లో మనకి ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకోవడం కోసం ఒక 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ అనేది తీసేసుకున్నాను. క్లాత్ తీసేసుకొని కింద ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టు అనేది వేసేసుకొని లోపటికి ఈ విధంగా మడిచేసుకొని పైనుంచి కుట్టు వేసేసానండి. ఇష్టం, ఇక్కడ కూడా మనకి హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే హెమ్మింగ్ చేసుకున్నా సరిపోతుంది, లేదంటే డైరెక్ట్గా ఈ విధంగా కుట్టు అనేది వేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఈ విధంగా చిన్న డోరీ అయితే స్టిచ్ చేసి పెట్టేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.